అసెంబ్లీకి వెళ్దాం. అసెంబ్లీ దగ్గర మా ప్రతినిధి ప్రభాకర్ ఉన్నారు. ప్రభాకర్, అసెంబ్లీలో ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఉండబోతోంది. సో ప్రభుత్వం ఎలా సిద్ధమైపోయింది brs ని కౌంటర్ చేయడానికి?
పాలమూరు రంగారెడ్డి కేంద్రంగానే ఈరోజు డిస్కషన్ అంతా జరగనుంది. షార్ట్ డిస్కషన్గా కృష్ణా వాటర్స్కి సంబంధించిన అంశాన్ని తీసుకున్నప్పటికీ కూడా పాలమూరు రంగారెడ్డిలో గతంలో చేసిన brs చేసిన తప్పిదాలను ఎత్తి చూపాలనే అంశాన్నే ఏకైక లక్ష్యంగా ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్ళనుంది. సో దాంట్లో భాగంగానే ఈ పీపీటీని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవ్వనున్నారు. సో ఏ రకంగా పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన సోర్సును మార్చారు, జూరాల్లో తీసుకోవాల్సిన సోర్స్ను జూరాల నుంచి తీసుకోవాల్సిన సోర్స్ను శ్రీశైలానికి ఎందుకు మార్చాల్సి వచ్చింది, ఎప్పుడు మార్చారు, దీనివల్ల బీఆర్ఎస్కు జరిగిన లాభాలేంటి, తెలంగాణకు సాగునీటి పరంగా జరిగిన నష్టాలేంటి, ఇవన్నింటిని కూడా వివరించే ప్రయత్నం చేయనున్నారు. దాంతోపాటుగా కృష్ణా వాటర్కి సంబంధించి ఉమ్మడి రాష్ట్రంలో కేటాయింపుల విషయంలో కూడా ఎనిమిది వందల ఇరవై రెండు టీఎంసీలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీలో ఐదు వందల ఇరవై రెండు టీఎంసీలు ఏపీకి, అట్లాగే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణకు. ఈ కేటాయింపులపై తెలంగాణ ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం brs అధినేత kcr ఎలా సంతకం పెట్టారు, సో దానివల్ల తెలంగాణకు జరిగిన నష్టం ఏంటి, ఈ అన్ని అంశాలను కూడా ఈరోజు పీపీటీలో ప్రజెంట్ చేయనున్నారు. ఒక త్రీ డేస్ క్రితమే ముఖ్యమంత్రితో పాటుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేలకు ఈ పీపీటీ పైన పూర్తి స్థాయి అవగాహన ఇచ్చారు. అవగాహన పెంచే దిశగా ఒక పీపీటీని కూడా ఇచ్చారు. దాంట్లో భాగంగానే నిన్న అసెంబ్లీలో తన ఛాంబర్లో మహబూబ్నగర్ ఎమ్మెల్యేలు, నల్గొండ ఎమ్మెల్యేలకు సంబంధించి ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఏ రకంగా కృష్ణా వాటర్లో అన్యాయం జరిగింది, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు వల్ల నల్గొండ, మహబూబ్నగర్, రంగారెడ్డి జిల్లాలకు జరగాల్సిన సాగునీటి లాభాన్ని ఏ రకంగా brs దీన్ని ఈ న్యాయం జరగకుండా చేసింది అనే అంశాలను ప్రధానంగా తీసుకో తీసుకోవాలనే తీసుకోవడానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. సో మొత్తంగా ఇక్కడ పాలమూరు రంగారెడ్డిలో అంచనాలు పెంచడం, అట్లాగే ఇప్పటి వరకు ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టామని brs ప్రభుత్వం, brs పార్టీ చెప్తున్న నేపథ్యంలో సో ఇరవై ఆరు వే ఇరవై ఏడు వేల కోట్లు దేనికి ఖర్చు పెట్టాల్సి వచ్చింది, మొత్తం ప్రాజెక్టు వాల్యూ వచ్చేసి ఎనభై నాలుగు వేల కోట్లు దాటుతున్న నేపథ్యంలో ఇరవై ఏడు వేల కోట్ల పనులు ఏం చేశారు అనేది ప్రభుత్వం ప్రశ్నించనుంది. దాంతోపాటుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇదివరకే చాలాసార్లు చెప్పారు, చాలాసార్లు దీనిపైన ప్రస్తావించారు. ఎనభై నాలుగు వేల కోట్ల పూర్తవుతున్న పనుల్లో ఇరవై ఏడు వేల కోట్లు ఇప్పటికే పెట్టారు. కాకపోతే ఇంకా కూడా ఈవెన్ దానికి సంబంధించిన పనులన్నీ పూర్తి కావడానికి ఇంకా యాభై వేల కోట్లకు పైగా పెట్టాల్సి వస్తుంది. అయినా కూడా అది అవుతుందో లేదో గ్యారంటీ లేదు, దాని పూర్తి స్థాయిలో ప్రయోజనం అందుతుందో లేదో గ్యారంటీ లేదు అనే అంశాన్ని ప్రధానంగా చర్చిస్తున్నారు. సో మొత్తానికైతే ఈరోజు ఫుల్ హౌస్ ఉన్న నుండి brs ఇప్పటికే వాకౌట్ చేసిన నేపథ్యంలో పీపీటీ ఎలా ఉండబోతుంది, మొన్న మొన్న ఇచ్చిన అంశాలనే మళ్ళీ మెన్షన్ చేస్తారా లేకపోతే కొత్త అంశాలను తీసుకొస్తారా అనే దానిపైన కూడా ప్రధానంగా చర్చ జరుగుతుంది.
ఎస్ ప్రభాకర్, ఇక.